మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజీగూడ సాయి గణేష్ కాలనీ రోడ్ నెంబర్ మూడు ఐదులో దాతల సహకారంతో నూతనంగా ఏర్పాటు చేసిన సిసి రోడ్డు అంచనా మొత్తం మూడు లక్షల రోడ్డును ముఖ్య అతిథిగా పోచార మున్సిపల్ చైర్మన్ కొండాలరెడ్డి వైస్ చైర్మన్ రెడ్డి నాయక్ బిల్డర్ బండారి రాఘవ చేతుల మీదుగా ప్రారంభించారు అనంతరం రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటారు సందర్భంగా మాట్లాడుతూ దాతల సహకారంతో నిర్మించిన సీసీ రోడ్డుకు సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు ఇంకా ముందు ముందు ఈ కాలనీ అభివృద్ధిలోకి తీసుకురావడానికి దాతల ముందుకు రావాలన్నారు लोगर अध्यक्ष का सचिव अध्यक्ष का सचिव अध्यक्ष का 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 अध्यक्ष

Oke. Okay. Okay. garavna <laughs> <Okay. laughs> எப்படி <laughs> வச்சு <laughs> <laughs> ఈ కాలనీ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతా ఉన్నది కాబట్టి మున్సిపాలిటీలో ఉన్న పండు గిట్ట మేము ఎంతో చేయాలనుకుంటున్నాను పండు లేని కారణంగా కొంచెం ఆలస్యమైన కానీ ఇప్పుడు ఈ ఇవ్వాలైతే ఇక్కడ వచ్చి కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డర్ల సహకారం తోటే మొన్న దాదాపు ఇది మూడు లక్షల యాభై వేల తోటి మేమే ఆయన దగ్గరుండి గిట్ట ఇందులో భాగంగా నాదిగట కొంచెం భాగస్వామ్యం సాధ్యం ఉన్నాం కాబట్టి ఇక్కడ ఏమి లేకుండా మనమే ఈ రోడ్కి గిట్ట డెవలప్ చేస్తే కాలనీ వాసుల గిట్ట అంత బాగుంటుందని చెప్పి ఈ రోడ్ వేయించడం జరిగింది దానికి ముఖ్యంగా చైర్మన్ సార్ గిటా మంచిగా సహకారం చేయబట్టే ఏది ఉన్నా కానీ మా మున్సిపాలిటీలో కొంచెం ప్రాబ్లం అయితే డెవలప్మెంట్ కొంచెం ఫండ్లే కాదు ఏది ఉన్నా కొంచెం మీరు వెళ్ళే దారికి కొంచెం డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందని చెప్తేనే సార్ చెప్పగానే ఇమీడియట్లీ దీనికి మా పార్ట్నర్స్ అంతా మాట్లాడుకుని గిట్ట కొంచెం డెవలప్ చేసినాం ముందు ముందు గిట్ట వచ్చే బిల్డర్లతో గిట్ట వాళ్ళ సహకారంతో మరి కాలనీ గిట్ట కొంచెం ఏంటంటే ఇప్పుడే మీరు డెవలప్ అవుతున్నది కాబట్టి మంచి గా ఉన్నాం మీ కాలనీ గిట్ట మీరు గిట్ట ఒక తోచినంత చేస్తే ఇంకొంచెం డెవలప్ అవుతుంది ముందు ముందు గిట్ట మొత్తం కంప్లీట్ చేస్తామని సభాముఖ్యంగా తెలియజేస్తా థ్యాంక్ యూ విజ్ఞి మేరకు నేను ఉత్పత్తి మరి పిల్లలు వాడి సొంత నిధులతో అక్కడ ఈరోజు కూడా నేర్చుకోవడం జరిగింది గతంలో ఈరోజు ప్రారంభించాను మరి పిల్లలందరికీ వాడికి ధన్యవాదాలు గతంలోనే విన్నాను కొత్త రాత్రుద్ధి చేసుకుంటూ మిగతా నూతనంగా ఏర్పాటు చేసిన కార్యములు అందరూ ఇక్కడ వారి డ్రైనేజ్ అలాగే డ్రైనేజ్ చేసుకోవడం కదా ఇంకా మరలా ఇంకా ఎంతో అభివృద్ధి చేయాల్సిన దానికి సహకరించి మరి కార్యాలను ఇక్కడ మార్చుకోవచ్చు ఇబ్బంది అయితే అనగానే వారిని తెచ్చి చెప్పడం వారిని వచ్చిన వారు మరియట్గా ఇక్కడ కొంత భాగం ప్రోడవించడం జరిగింది వారికి అందరికీ జాతర